స్టార్ట్. ఓం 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 భూర్భువస్వః తస్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. అసతో మా సద్గమయ తమసో మా జ్యోతిర్గమయ మృత్యోర్మా అమృతంగమయ. ఓం సహనావవతు సహనౌ భునక్తు సహ వీర్యం కరవావహై తేజస్వినావధీతమస్తు మా విద్విషావహై. ఓం శాంతి శాంతి శాంతి. నమస్తే అమ్మ, అందరికీ నమస్తే.
ఛాందోగ్య ఉపనిషత్తు తృతీయ ప్రపాఠకము పదకొండవ ఖండాన్ని ఇప్పటి వరకు మనం ఐదు అమృతాలు తెలుసుకున్నాం. ఎవరెవరు, ఏమేమిటి అవి?
వసు బ్రహ్మచారి, రుద్ర బ్రహ్మచారి, ఆదిత్య బ్రహ్మచారి, మరుద్ బ్రహ్మచారి, సాధ్య బ్రహ్మచారి.
వీళ్ళు ఎవరిని చూస్తారు? వీళ్ళు ఎవరి వైపు అభిము అభిముఖులై ఉన్నారు?
పరమాత్ముని వైపు.
పరమాత్ముని వైపు అభిముఖులై ఉన్నారు. సరేనా? అత తత ఊర్ధ్వం ఉదేత్య నైవోదేత నాస్తమేత మే నాస్తమేతైకల ఏవ మధ్యే స్థాత తదేశ శ్లోకః. వసువుకి ఎవరు? వసువు దగ్గర ఏ చెప్పాం మనం? అగ్నిముఖం. వసువునకు అగ్నిముఖం, రుద్రునకు
ఇంద్రుడు,
ఇంద్రుడు, ఆదిత్యునకు
వరుణుడు,
వరుణుడు,
మరుతునకు
సోము,
సోమం, సాధ్య పురుషునికి
బ్రహ్మ ముఖము వల్లే
బ్రహ్మ కదా. వసువుని అగ్ని, రుద్రుడు ఇంద్రుడు, ఆదిత్య వరుణ, మరుత సోమ, సాధ్య బ్రహ్మ. ఎవరైతే ఈ ఐదింటి ద్వారా పైకి లేస్తున్నారో, అనగా సాధ్య పురుష స్థానము నుండి కూడా ఇంకా ఊర్ధ్వగతి వైపు వెళ్తున్నారు. వసు, రుద్ర, ఆదిత్య, మరుత్ సాధ్య పురుష స్థానము నుండి ఇంకా ఎటువైపు వెళ్ళిపోతున్నారు వాళ్ళు? ఇంకా ఊర్ధ్వమే సాధిస్తూ ఉన్నారు. అలా ఊర్ధ్వం సాధించినప్పుడు వాళ్ళ గతి ఎక్కడుంది? వాళ్ళ స్థితి ఇంకెలా ఉంది?
నీటికన్నా ఊర్ధ్వంగా.
ఉంటది.
వైపు, ఊర్ధ్వం వైపు.
ఊర్ధ్వలోకమే ఉంది. ఆ ఊర్ధ్వలోకములో ఎవరు ఉదయించరు, ఎవరు అస్తమించరు?
సూర్యుడు.
మో ఏ ఊర్ధ్వలోకములో ఈ జీవాత్మలు ఈ ఐదింటిని దాటి ముందుకెళ్ళిపోతున్నారో వాళ్ళు వెళ్తున్న లోకములో సూర్యుడు ఉదయించడు, ఇంకా
అస్తమించ అస్తమించడు.
అస్తమించదు.
అస్తమించడు. అర్థమైందా? ఇది మనం తెలుసుకోవాలి. ఈ సాధ్య పురుషుని స్థాయి నుండి కూడా పై స్థాయికి వెళ్ళిన వారి లోకములో సూర్యుడు ఉదయించడు, అస్తమించడు. కాబట్టి వాళ్లకు ఈ సృష్టి కాలముతో సంబంధము
ఉండదు.
సంబంధం ఉండదు.
లేదు, సంబంధం ఉండదు.
సృష్టి కాలముతో సంబంధము లేదు అంటున్నాడు. అర్థమైందా? నవై తత్ర న నిమ్లోచ నోదియాయ కదాచన దేవాస్తేనాహం సత్యేన మా విరాదిషి బ్రహ్మనేతి. అక్కడ జీవాత్మ కూడా అప్ డౌన్ చేసుకోదు. జీవాత్మ కూడా ఇప్పుడు మనం ఉన్నాం ఈ లోకంలో, మనం ధనికులుగా పుట్టొచ్చు, పను మనుషులుగా పుట్టొచ్చు, మళ్ళీ క్రిందికి కూడా పడిపోవచ్చు. ఎక్కడ? ఈ పృథివీ లోకము. పృథివీ లోకమున జీవాత్మ శరీరాల ద్వారా ఉన్నత స్థితికి వెళ్ళొచ్చు, క్రిందికి పడిపోవచ్చు. నిన్న అత్యధిక సుఖమును పొందొచ్చు, ఇవాళ అత్యధిక దుఃఖమును పొందొచ్చు. నిన్న శరీరముతో చాలాసేపు శ్రమ చేసి ఉండొచ్చు, ఇవాళ శరీరముతో శ్రమ చేయలేని స్థితి ఉంటుంది.
చేయలేని కూడా స్థితి వస్తుంది.
కానీ ఊర్ధ్వలోకములో మాత్రం జీవాత్మ స్థితి
ఒకేలాగుంటది.
సంబంధం ఉంటది.
ఒకేలాగా ఉంటుంది.
ఒకేలాగా ఉంటుంది.
అక్కడ కేవలం సత్యమే ఉంటుంది, కేవలం అక్కడ రితమే ఉంటుంది. ఇప్పుడు మీరు భోంచ ఎవరైనా మనకి ఫోన్ చేశారనుకోండి, ఫోన్ చేసినప్పుడు మనం ఏమంటాము? ఏం చేస్తున్నారంటున్నా. ఆ చేస్తున్న సమయములో గంట అయిపోయినాక అది జరిగిపోతుంది. అంటే భో మీరు ఏం చేస్తున్నారంటే మనం భోజనం చేస్తున్నాము అన్నా, కానీ కాలం తర్వాత కొద్ది కాలం తర్వాత అది భోజనం చేసేసాము అనబడుతుంది. అంటే ఇక్కడ క్రియలో మార్పు ఉంది, సమయాన్ని బట్టి అది భూతమైపోతుంది. కానీ బ్రహ్మలోకములో భూతము, భవిష్యత్తు, వర్తమానము ఉండదు.
ఉండదు.
మీరు ఎప్పుడైనా పరిచయం ఇచ్చుకున్నారో, నేను ఒకప్పుడు మోక్షలోకములో ఉండెను, ఇప్పుడు పృథివీలోకమునకు వచ్చాను అని ఉందా? ఎందుకంటే బ్రహ్మలోకానికి భవిష్యత్తు ఉండదు.
లేదు, లేదు, అట్లా లేదు.
ఎక్కడుంది ఈ కాలముల యొక్క వ్యవహారం? ఎక్కడుంది?
పృథ్వీలో.
పృథ్వీ లోపట
ఈ లోకంలో ఉన్నది.
పృథివీలోకముల ఉంది అంటాడు. అందుకనే జీవాత్మ ఏమంటున్నాడు? ఓ దేవతలారా. ఇక్కడ దేవతలంటే ఎవరు?
ఓ దేవతలారా, దయచేసి నన్ను బ్రహ్మ నుండి దూరం చెయ్యకండి అంటున్నాడు.
విద్వాంసులు
ఓ దేవతలారా, నన్ను బ్రహ్మ నుండి దూరం చెయ్యకండి అంటున్నాడు. మరి ఇక్కడ ఎవరు దేవతలు? ఇక్కడ దేవతలు అని జీవాత్మ ఎవరిని సంబోధిస్తుంది? జీవాత్మ దేవతలు అని ఎవరిని సంబోధించి ఉండొచ్చు? నన్ను బ్రహ్మ నుండి వేరు చెయ్యకండి అని.
ఆత్మ.
ఆత్మనే, ఆత్మ ఎవరిని ప్రార్థిస్తుంది? నన్ను బ్రహ్మ నుండి దయచేసి దూరం చెయ్యకండి అని.
ఇంద్రియాలు.
ఇంద్రియాలను.
ఇంద్రియాలనా అమ్మ?
ఇంద్రియాలు
ఇంద్రియాలు.
ఇంద్రియాలనేనా?
ఆ ఏకాదశ ఇంద్రియాలను ప్రార్థిస్తుంది. ఓ దేవతలారా, నన్ను బ్రహ్మ నుండి దూరము చెయ్యకండి. ఎందుకు? ఎందుకు?
అవి ఆకర్షిస్తాయి కాబట్టి.
మరి ఇంద్రియాలు వేరే దిక్కుపోతే బ్రహ్మ నుండి దూరం అయిపోతామని ఇంద్రియాలను ప్రార్థిస్తది.
ఆ
నన్ను
ఇంద్రియాలను ప్రార్థిస్తుంది. బ్రహ్మలోకాన్ని ఎందుకు కోరుకుంటుంది? గులాంజములు, రసగుల్లే, మేవే ఈ సుఖాన్ని కోరుకోకుండా జీవాత్మ బ్రహ్మలోకమున ఎందుకు కోరుకుంటుంది?
అందులో ఆనందమే ఉంది కాబట్టి బ్రహ్మలోకమే కావాలనుకుంటది.
ఉమ్, అక్కడ సత్యం బ్రహ్మ ఉన్నాడు, అక్కడ సత్యమే ఉంది, అక్కడ ఎప్పుడు ఒకేలాంటి ఆనందం ఉంది, మార్పుతో కూడుకున్న ఆనందం లేదు. కనుక జీవాత్మ ఎవరిని కోరుకుంటుంది?
కోరుకుంటారు.
అని కోరుకుంటుంది.
ఎందుకు ఇంద్రియాలను ఇంద్రియాలను కూడా దేవుడు అనేసింది, ఓ దేవతలారా దయచేసి నన్ను బ్రహ్మలోకము నుండి పతనము చెయ్యకండి అని కోరుకుంది. సరేనా? నాహా వా అస్మా ఉదైతి నా నిమ్లోచతి సకృద్దివా హైవాస్మై భవతి యా ఏతమేవం బ్రహ్మోపనిషేదం వేద. అనగా ఈ ఉపనిషత్తు ఎవరిని తెలియజేసింది? ఈ ఉపనిషత్తులన్నీ ఎవరిని తెలియజేస్తున్నవి?
బ్రహ్మనే తెలియజేస్తుంది.
బ్రహ్మను తెలియజేస్తాయి.
ఏ బ్రహ్మ ఎలా ఉన్నాడు? బ్రహ్మ యొక్క ప్రకాశం ఎలా ఉంది? పృథివిలో ఉదయించే సూర్యుని ప్రకాశం చాలా గొప్పదే, కాదనం. పృథివీ యందు ఉదయించే సూర్య ప్రకాశం చాలా గొప్పది, కానీ దానికి అస్తము ఉండ, దానికి ఉదయము అస్తం అనే వ్యవహారం ఉంది, అవునా? దక్షిణ దిశకి వెళ్తుంది, ఉత్తర దిశకి వెళ్తుంది. ఉదయం దాని ప్రకాశం ఒకలాగా ఉంది, మధ్యాహ్నం ఒకలాగా ఉంది, అపరాహ్న కాలంలో ఒకలాగా ఉంది, సాయంత్రంలో ఒకలాగా ఉంది. ఏది? పృథ్వీలోకమున ఉదయించే సూర్యుని ప్రకాశం. కానీ బ్రహ్మలోకములో ఉదయించే బ్రహ్మ ప్రకాశము
ఒకే రకంగా
ఒకేలాగుంటది.
అస్తమించ ఉదయించడం ఉండదు, అస్తమించడం ఉండదు.
ఎప్పుడు కూడా ఒకేలాగా ఉంటది.
ఉండదు. అందుకనే జీవాత్మ ఏ ప్రకాశాన్ని కోరుతుంది?
పర
బ్రహ్మ ప్రకాశాన్ని
మార్పు చె- మార్పు చెందని ప్రకాశాన్ని కోరుతుంది.
బ్రహ్మ ప్రకాశాన్ని కోరుతుంది.
బ్రహ్మలోక ప్రకాశాన్ని కోరుతుంది. తన ఇంద్రియాలకు చెప్తుంది, నేను ఎందుకు బ్రహ్మలోక ప్రకాశాన్ని కోరుతున్నాను అంటే అక్కడ ఆ ప్రకాశమునందు అస్తమించాడు, ఉదయించాడు, అపరాహనము, ఇలా హెచ్చు తగ్గులు లేవు, అందుకే నన్ను దాని నుండి పతనము చెయ్యకండి అని చెప్తుంది. నాహై వై తదేతద్ బ్రహ్మ ప్రజాపతయ ఉవాచ ప్రజాపతిర్మనవే మనుః ప్రజాభ్యః తద్దైవత్ ఉద్దాలకారణ్యే జ్యేష్ఠాయ పుత్రాయ పితా బ్రహ్మ ఉవాచ. ఈ రహస్యాన్ని ప్రజా బ్రహ్మ ఎవరికి చెప్పాడు? ఇంతటి రహస్య విషయాన్ని బ్రహ్మ ఎవరికి చెప్తున్నాడు? ప్రజాపతికి చెప్పాడు.
ప్రజా ప్రజాపతికి చెప్తున్నాడు బ్రహ్మర్షి.
బ్రహ్మ ప్రజాపతికి చెప్తున్నాడు. బ్రహ్మ ఎవరికి చెప్తున్నాడు? మనుకు చెప్పాడు. మను ఏం చేశాడు? సామాన్య జనులకు చెప్తున్నాడు. ఈ రహస్యాన్ని అరుణుడు తన జ్యేష్ఠ పుత్రుడైన ఉద్దాలకుడికి కూడా చెప్పాడు. ఈ రహస్య విషయాన్ని బ్రహ్మ ప్రజాపతికి చెప్పాడు, ప్రజాపతి మనుకు చెప్పాడు, మను శిష్య పరంపరని కొనసాగించాడు. మరొక చోట ఈ రహస్యాన్ని అరుణుడు తన జ్యేష్ఠ పుత్రుడైన ఉద్దాలకునికి కూడా చెప్పాడు. అర్థమైందా? అందుకని ఉద్దాలకుని పురుషు ఉద్దాలకుని పుత్రుడు ఎవరు?
నచికేతుడు.
నచికేతుడు. అందుకనే ఈ ఉపనిషత్తులో ఎవరి పేరుంది? నచికేతునికి చెప్పాడు గనుకనే ఈ ఉపనిషత్తు తర్వాత ఉంది, అది ముందుంది. ఎందుకంటే జరిగిపోయింది కాబట్టి ఇక్కడ పెట్టాడు. సరేనా? ఇదం వా వా తజ్జేష్ఠాయ పుత్రాయ పితా బ్రహ్మ ప్రబ్రూయాత్ ప్రణామ్యమి అయం అవా అంతేవాసినః. ఇప్పుడు ప్రత్యేక తండ్రి ఈ రహస్యాన్ని ఎవరికి చెప్తారు? ముందు
తన జ్యేష్ఠ పుత్రునికి
జ్యేష్ఠ పుత్రునికే చెప్తారు. జ్యేష్ఠ పుత్రుడు ఏం చేస్తాడు దాన్ని?
వారికి చెప్తాడు.
ఆ తండ్రి తన జ్యేష్ఠ పుత్రుడికి చెప్పాడు. అప్పుడు ఆ జ్యేష్ఠ పుత్రుడు ఏం చేస్తాడు?
తన అనుజులకు చెప్తున్నాడు.
మిగతా తన శిష్యులకు చెప్తాడు.
మిగిలిన సంతానాన్ని
శిష్యులకు చెప్తాడు సంతానం చెప్తాడు.
తన అనుజులకి చెప్తాడు. అర్థమైందా? జ్యేష్ఠ పుత్రుడు తన అనుజులకి చెప్తాడు. అర్థమైందా ఈ రహస్యాన్ని? అటులనే గురుకులంలో ఆచార్యుడు ముందు అంతేవాసి అయిన శిష్యులకి చెప్తాడు. ఆ అంతేవాసి ముందు ఉన్న శిష్యులు ఏం చేస్తారు? వాళ్ళ తర్వాత వచ్చిన శిష్యులకి ఉపదేశిస్తారు. అర్థమైందా? ఇలా ఆచార్య శిష్య పరంపర, మళ్ళీ శిష్యుడు ఆచార్యుడు అవుతాడు, మళ్ళీ అతను శిష్యులకి చెప్తాడు, ఈ శిష్యుడు మళ్ళీ ఆచార్యుడు అవుతాడు, మళ్ళీ అతను ఇంకా శిష్యులకి చెప్తాడు. అర్థమైందా? ఆచార్య శిష్య పరంపరలోనే ఈ బ్రహ్మ విద్య రక్షింపబడుతుంది అని మనం తెలుసుకోవాలి. నాణ్యస్మై కస్మైచన యద్యపి అస్మా ఇమాం అద్భిః పరిగృహీతాం ధనస్య పూర్ణాం దద్యాత్ ఏతదేవ తతో భూయ ఇత్యేతదేవ తతో భూయ ఇతి. అనగా ఎవరైనా సముద్రములో పడిపోయి, అనగా సముద్రము నుండి పృథివిలోకి పడిపోయారు, లేదా సముద్రమంత విశాలమైన సంపత్తిని పృథివీ నిండుగా చేసి మీకు ఇచ్చారనుకోండి. ఎవరైనా ఇక్కడ ఏమంటున్నాడంటే ఒక వ్యక్తికి సముద్రం లాంటి విశాలమైన సంపత్తిని పృథివిలో నింపి ఇచ్చాడనుకోండి, ఆ సంపత్తి ఎంత ఉండొచ్చు? సముద్రం అంతటి సంపత్తిని పృథివీ మీద మీకు ఇచ్చాడు. సముద్రం అంటే జలాంశం ఎక్కువ ఉందా, పృథివీ అంశం ఎక్కువ ఉందా? ఇక్కడ చూడండి ఎంత చక్కగా సైంటిఫిక్ గా ఋషులు చెప్పారు. ఈ బ్రహ్మాండంలో నీటి అంశం ఎక్కువ ఉందా, పృథివీ అంశం ఎక్కువ ఉందా?
జలాంశం ఎక్కువ ఉంది.
జలాంశం ఎక్కువ ఉందమ్మా.
నీటి అంశం మూడు అంశాలు.
జలాంశం ఎక్కువ ఉంది.
జలాంశమే మూడు వంతులు ఉంది, పృథ్వీ అంశం ఒక వంతు.
అందుకని ఏమన్నాడు, సముద్రము లాంటి ఐశ్వర్యాలను పృథివీ మీద పెట్టి మీకు ఇచ్చారనుకోండి, అప్పుడు మీరు బ్రహ్మను తీసుకుంటారా, ఐశ్వర్యాలను తీసుకుంటారా?
బ్రహ్మనే తీసుకుంటాం.
బ్రహ్మనే తీసుకోవాలి.
సత్యమే చెప్పండి.
పృథివీ మీద సరిపోదు కదా.
ఇక్కడ ఏమంటున్నాడు, సముద్రమంత ఐశ్వర్యాన్ని పృథివిలో మీకు భద్రపరిచి ఇస్తే, ఇప్పుడు చీర ఇంత పెద్దగా ఉంటది కదా పట్టు చీర, దాన్ని మతపెట్టి మతపెట్టి ఇంత బాక్స్ లో పెట్టిస్తారు కదా కదా అటులనే సముద్రము లాంటి ఐశ్వర్యాన్ని పృథివీ అనే అగ్గిపెట్టెలో మీకు చుట్టి ఇస్తే, అలా ఇచ్చినప్పటికీ కూడా బ్రహ్మతో సమానం కాదు. అనగా బ్రహ్మ విధుడు బ్రహ్మనే కోరుతాడు, కానీ సముద్రము లాంటి ఐశ్వర్యాన్ని అగ్గిపెట్టెలో చుట్టించిన సామాన్యుడు తీసుకుంటాడేమో గాని బ్రహ్మ విధుడు మాత్రం తీసుకోడు అని ఈ
కాదు. ఈ ధనానికి ఈ ధనానికి అంత అధిపతి ఆయనే గనక ఆ అధిపతినే కోరుకోవటమే ముఖ్యం.
ఈ విధంగా మనం పదకొండవ ఖండాన్ని ఈరోజు వినే ప్రయత్నం చేసాం. ఓం శాంతి శాంతి శాంతి.